ప్రజాస్వామ్యం, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మికులు జయప్రదం చేయాలని సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం C I T U R G one branch committee ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరిఖనిలో బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక సిఐటియు ఆఫీస్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ లక్ష్మీనగర్ ఓల్డ్ అశోక్ చౌరస్తా, మున్సిపాలిటీ ఆఫీస్ మీదుగా తిరిగి మెయిన్ చౌరస్తా సమీపంలోని ఆఫీసు వరకు కొనసాగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ మతమూఢ విశ్వాసాలతో దేశంలోని ప్రజలను, కార్మికులను, కర్షకులను విడదీస్తూ నిరంకుశ పాలనను కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించితేనే భారత రాజ్యాంగాన్ని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోగలుగుతామని అన్నారు. కార్మిక, కర్షకుల హక్కులను కాలరాస్తూ దేశ ప్రజలను మూఢ విశ్వాసంలోకి తీసుకుపోతున్న ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని సూచించారు.
భారతదేశంలో ఉన్న కార్మిక కర్షక బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ ప్రభుత్వం మతాల పేరుతోటి కార్మికులను, కర్షకులను విడదీస్తూ పాలన సాగిస్తూ ఉన్నది. ఈ మతాలు, కులాలు అనేటి ముందుకొస్తే రాజ్యాంగం తీసేసే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం Singareni Collieries Employees Union C I T U ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలు బొగ్గు పరిశ్రమ రక్షణ కోసం ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను బొగ్గుగని కార్మికులు కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలి. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.
కార్యక్రమంలో సిఐటియు నాయకులు Arapalli Rajamouli, C H Venugopal Reddy, Mamidala Srihar, S K Ghouse, Nandi Narayana, Arpichari, Vangala Sivaram Reddy, Shankar, C H Laxman, Mallesh, Sammaiah తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.